హలో అండి, నేను మహాలక్ష్మిని. మనం బీరకాయ పాలు అయితే వండుకుంటూ ఉంటాం కదా, నేను ఇప్పుడు సొరకాయలో పాలు పోసి అయితే కూర వండుతున్నాను. ఎలా తయారు చేస్తానో చూసేయండి. మనకి సొరకాయ వచ్చేసి లేతగా ఉండాలండి. లేత సొరకాయ అయితేనే మనకి పాలు పోసి వండటానికి అయితే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి, నేను కూరలో కారం వేయను, పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడుతుంది. చూసారుగా. ఇంకా లేట్ చేయకుండా ఎలా వండాలో చూపించేస్తాను. పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. తాలింపులు, జీలకర్ర, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా సాల్ట్, పసుపు, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. సొరకాయ లేతగా ఉంటేనే కూర బాగుంటుందండి. ఎప్పుడైనా సరే సొరకాయ ముదురుగా ఉండకూడదు. లేత సొరకాయ అయితే కూర టేస్ట్ బాగుంటుంది.
మూత పెట్టేసుకొని మంట మిడిల్లో పెట్టుకోవాలి. సొరకాయ మగ్గించాలి. సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా మగ్గిపోతుంది. మనం ఏమీ వాటర్ పోయిన అవసరం లేదు. కూరని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. కొద్దిగా దగ్గరకు వచ్చేయాలి. ఇందులో ఉన్న వాటర్తోనే మొత్తం కూర చక్కగా దగ్గరగా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోతుంది. మళ్ళీ మూత పెట్టేయాలి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇంక ఇదే కారం మనం ఏమీ వేయనవసరం లేదు. పేస్ట్ అంతా పచ్చిమిర్చి పేస్ట్ అంతా కలిసేటట్టు కూరను ఒకసారి తిప్పుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కొద్దిగా మగ్గించాలి. ఒక 10 నిమిషాల పాటు మంట మరి బాగా మిడిల్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి కూర. కూర బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు ఇవి, మీగడ కట్టింది, మీగడతో సహా పోసేసుకోండి. పాలన్నీ చిక్కటి పాలు మొత్తం పోసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కూర మొత్తం తిప్పుకొని మూత పెట్టకుండా మంట మిడిల్లోనే పెట్టి కూర బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా ఉంటే పాలు అనేవి ఇరగవు. మూత పెడితే కనుక అవి ఇరిగిపోతాయి. కూర అంతా దగ్గరకు వచ్చేసిందండి. పాలలో చక్కగా సొరకాయ అయితే ఉడికిపోయింది. పాలు సొరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సొరకాయ అన్నది ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది ఆరోగ్యంగా. ఇలా గనక చేసి పెడితే పిల్లలు కమ్మగా తింటారు. చూసారుగా ఎంత చక్కగా ఉందో కూర మాత్రం. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడే మీరు స్టవ్ కట్టేసేసుకోండి, ఎందుకంటే ఆరిపోయినాక దగ్గరగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవటమే.
ఈ విధంగా మీరు కూడా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది కూర మాత్రం, హెల్తీగా చాలా మంచిది, చిన్నపిల్లలకి చక్కగా పెట్టేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి కూడా మా వీడియోస్ని మీకు నచ్చితే షేర్ చేయండి.